నమస్తే, మూడ్ ఆఫ్ ఆంధ్రకు స్వాగతం. anantapuram ఎమ్మెల్యే daggubatiprasad అట్లనే అదే పార్టీకి చెందిన మాజీ ఎమ్మెల్యే vaikuntamprabhakar chaudhary మధ్య తీవ్ర స్థాయిలో విభేదాలు చోటు చేసుకున్నాయి. నువ్వా నేనా అన్నట్టుగా anantapuramuలో రాజకీయ విభేదాలు పతాక స్థాయికి చేరుకున్నాయని సమాచారం. ముఖ్యంగా ఓ స్థలం విషయంలో వీరి మధ్య వివాదం ప్రారంభమై తీవ్ర స్థాయికి పోయింది. వాటి వివరాలు ఏందో మనం తెలుసుకుందాం. జిల్లాలో ఓ ప్రభుత్వ భూమి విషయంలో టీడీపీ నేతల మధ్య ఆదిపోరు నడుస్తోందని తెలుస్తోంది. టీడీపీ ఎమ్మెల్యే daggubatiprasad, మాజీ ఎమ్మెల్యే vaikuntamprabhakar chaudhary ఆ స్థలం వివాదమై ఢీకొంటున్నారు. అయితే anantapuram అర్బన్ నియోజకవర్గం రాజీవ్ కాలనీలో 3 ఎకరాల వంక పోరంబోకు స్థలాన్ని టీడీపీ నేతలు ఆక్రమించారనే ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలో daggubatiprasad వర్గీయులు అట్లనే prabhakarchaudhary వర్గీయులు పరస్పరం దాడులు చేసుకునే పరిస్థితికి పోయింది. prabhakarchaudhary వర్గీయులపై ఎమ్మెల్యే వర్గీయులు దాడి చేసి ఆ స్థలాన్ని ఖాళీ చేయించారని సమాచారం. అనంతరం ప్రభుత్వ వంక పోరంబోకు స్థలంలో ఎమ్మెల్యే వర్గీయులు పాగా వేసినారని తెలిసింది. అంతే కదా, వాళ్ళను అక్కడి నుంచి ఖాళీ చేయించడం అంటే అధికార బలంతో వీళ్ళు అక్కడ తిష్ట వేసినారని అర్థం. దీంతో టీడీపీలోని ఇరు వర్గాల మధ్య ఘర్షణ, దాడులు తీవ్ర చర్చనీయాంశమైనాయి. daggubatiprasad మోసం చేశారంటూ vaikuntamprabhakar chaudhary వర్గీయులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయమై చంద్రబాబు వద్ద పంచాయతీ జరుగుతుందని తెలిసింది. అట్నే ఈ సీఎం కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ జోక్యం చేసుకొని స్థానిక రెవెన్యూ అధికారులకు ఒక దిశానిర్దేశం ఇవ్వాలని prabhakarchaudhary వర్గీయులు కోరుకుంటున్నారు. వీళ్ళిద్దరి మధ్య పోరు ప్రధానంగా ఎక్కడ బీజం పడిందంటే anantapuram సీటు సిట్టింగ్ నా ఎమ్మెల్యే కాదు కానీ గత 5 ఏళ్లలో వైసీపీకి వ్యతిరేకంగా పనిచేస్తూ వచ్చిన ప్రభాకర్ చౌదరిని కాదని daggubatiprasad గారికి ఇవ్వడమే అక్కడ గొడవకు కారణమైంది. ఆ టైంలో తనకు సీటు రాలేదని prabhakarchaudhary మనస్తాపం చెందారు. prabhakarchaudhary గారికి సీటు ఇవ్వలేదని టీడీపీ anantapuram కార్యాలయాన్ని ఆయన వర్గీయులు ధ్వంసం చేసిన సంగతి తెలిసిందే. తనను అక్కడ ఎంటర్ చేయనీలేదని ప్రస్తుత సిట్టింగ్ ఎమ్మెల్యే అయినటువంటి దగ్గుబాటి తీవ్ర స్థాయిలో రగిలిపోతున్నారు. అది ఆ వివాదం పెరిగి పెరిగి చివరకు ఏదో ఒక కారణంతో కొట్టుకునే పరిస్థితి వచ్చింది. ఈ పరిణామాలు ముఖ్యంగా anantapuram అర్బన్లో టీడీపీ బాగా డ్యామేజ్ కావడానికి కారణమవుతోందనే చర్చ మాత్రం విస్తృతంగా జరుగుతుంది.